ఇప్పుడు నాకు డౌట్ వచ్చింది.
ఏందా డౌట్?
మన దగ్గరలో ఫ్యామిలీతో కానీ వేరే వాళ్ళు ఎవరు మన క్లోజ్ వాళ్ళతో ఎక్కువ కాలం మాట్లాడితే గొడవలు అవుతూ ఉంటాయి.
బస్ ఎంత కొత్తగా భలే ఉంది అసలు. వావ్, చెప్పు చెప్పు.
గొడవలు అవుతూ ఉంటాయి. కానీ కొత్త వాళ్ళు పరిచయం అయినప్పుడు కానీ కొత్త వాళ్ళతో కానీ చాలా సింపుల్గా మంచిగా మాట్లాడుతూ వాళ్ళతో ఏమనిపించదు.
అసలు ఎంత బాగుంది బస్ అసలు.
అంటే ఒక మంచి హ్యాపీనెస్ లెక్క నార్మల్ బాగుంటుంది.
అరే ఎక్సలెంట్ ఉంది కదా బస్ ఇది. వావ్ అసలు. సో మైండ్కున్న ఒకనొక టెండెన్సీ ఇదే, కావాలని అట్లా నేను ఇంటర్ప్రిట్ చేసిన.
అర్థమైంది.
అంటే ఏ కొత్తది చూసినా మన మైండ్ థ్రిల్ అవుతుంది. అదే మన ఇంట్లో ఉన్న వస్తువులు మనకు నచ్చవు. ఎందుకో తెలుసా? మైండ్కి తెలిసిపోయి చూసినా అయిపోయింది, దేఖ్లీ అబ్బాయి.
చూసి చూసి.
సో ఇప్పుడు ఒక మెడిటేటివ్ మైండ్కి ఒక కామన్ మైండ్కి ఉన్న తేడా ఇదే.
హ్మ్. హ్మ్.
సాదాసీదా మనిషి ఎవడైతున్నాడో, అంటే వాడిని కించపరుస్తలేను, బట్ సాదాసీదా మనిషి ఒక వస్తువుని చూసి రోజు రోజుకి రోజు రోజుకి దాని మీద ఇంట్రెస్ట్ కోల్పోతాడు.
హ్మ్. అవును.
ఒక మెడిటేటర్ ఎవడయా అంటే ప్రతిరోజు వస్తువుని కొత్తగా చూసేవాడు. నిన్నటి వస్తువుని వాడు మర్చిపోయాడు.
హ్మ్. హ్మ్.
వాడు నిత్యనూతనంగా మారుతున్నాడు, ఎదురుగున్నది నిత్యనూతనంగా అనిపిస్తుంది. అందుకే యోగులు ఋషులు వీళ్ళంతా చిన్న గుహకు పరిమితం అయిపోయారు జీవితకాలం.
హ్మ్.
మనకు మంచి ఇల్లు కూడా ఆ రెస్టారెంట్కి పోదాంపా, ఈడికి పోదాంపా, అరే ఆడికి పోదాం మస్తు ఉంటుంది.
<chuckles>
ఎందుకో తెలుసా? You are bored of your surroundings.
హ్మ్.
నీ కళ్ళు నీ ఇంట్లో ఏ మూల చూసినా చూసేసిన అని చెప్తుంది నీకు.
హ్మ్.
So now you want to escape from your real reality.
ఇది కొత్త కొత్త వాటి కోసం చూస్తా ఉంటాం.
ఇది టూ పర్స్పెక్టివ్లో చెప్తున్నది.
హ్మ్.
ఫస్ట్ నువ్వు చూసేది ఎప్పుడు పాతగా అయిపోయింది కాబట్టి అక్కడి నుంచి నీకు కొత్తది కావాలి, కొత్తది కావాలి, కొత్తది కావాలి నువ్వు వెంపర్లాడుతున్నావు.
హ్మ్.
సేమ్ థింగ్ నీ మీద నీకు కూడా అలాంటి భావన కలుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు చిన్నప్పటి నుంచి అమ్మ నీతో ఉంది, పెళ్ళై 10 సంవత్సరాలు అయింది, కూతురు పుట్టి 10 సంవత్సరాలు అయింది. ఇంకా నీ పిట్ట కథలన్నీ వాళ్ళకి తెలుసు. వాళ్ళు నిన్ను ఎట్లయితే వస్తువుల్ని పాతగా చూస్తున్నారో నిన్ను అట్లే పాతగా చూసి నువ్వు పాతగా అయిపోయావు.
హ్మ్.
ఎప్పుడో డాడీ 10 ఏళ్ళు అయింది మాకు డాడీ అట్లా ఉంటుంది అని. సో అందుకని నువ్వు ప్రయత్నం ఏం చేస్తున్నావు నిరంతరం, నేనున్నాను అని అస్తిత్వం ప్రూవ్ చేసుకోవడానికి గిఫ్ట్లు ఇస్తున్నావో, లేకపోతే ఒక రెస్టారెంట్కి తీసుకెళ్తున్నావో, బట్టలు ఇప్పిస్తున్నావో, ఏదో చేస్తున్నావు. You are keep on trying. కాకపోతే ఒక మనిషిని నువ్వు ఎప్పుడు సాటిస్ఫై చేయలేవు. నిజమైన మనిషి ఎవడయా అంటే ఏది ఉందో దాన్ని నిత్య నూతనంగా దర్శించే ఒక మనస్సున్నవాడు. అసలు ఆ మైండ్ వచ్చిందనుకో అసలు ఈ ప్రపంచం నుంచి శాశ్వత విముక్తి, ఇంకేమి లేదు, ఇంకా you are done.
హ్మ్.
ఇంకా what next? అప్పుడు నీకు జస్ట్ పని మిగిలింది, నీ దగ్గర చిప్ప ఉంది, చిప్ప కూడా కొత్తగా దర్శనం ఇస్తుంది.
హ్మ్.
ఎందుకు? ఆ చిప్పకు సంబంధించిన ఇమేజ్ నీ మైండ్లో ఫిక్స్ కాలేదు కాబట్టి. మనకు ఒక ఓల్డ్ సామెత ఉంటుంది, పాత ఒక రోత కొత్త ఒక వింత అని.
హ్మ్. విన్నా.
సో ఇప్పుడు ఇది దాదాపు సమస్త మానవ జాతి అనుభవించే ఒకానొక పేరు లేని మానసిక రుగ్మత ఇది.
హ్మ్.
అంటే నువ్వు క్రియేట్ చేసుకున్న సామ్రాజ్యం, నీ ఇల్లు కావచ్చు, నువ్వు క్రియేట్ చేసుకున్న వ్యక్తులు, వాళ్ళు మెల్లగా పాతగా అయిపోతున్నారు అనుకో. ఎందుకు అవుతున్నారు అంటే దానికి కారణం నువ్వు వాళ్ళని గుర్తుపెట్టుకోవడం,
హ్మ్.
తర్వాత వాళ్ళకి సంబంధించిన సమస్త సమాచారం నాకు తెలిసిపోయింది అనుకోవడం, అట్లాగే నీకు సంబంధించిన సమాచారం మొత్తం వాళ్ళకి తెలిసిపోయింది అని వాళ్ళకి తెలియడం, దానివల్ల ఏ కొత్తదనం ఉండదు.
తెలిసిపోవడం వల్ల. హ్మ్.
అదే సమయానికి ఆ ఇంటికి బంధువులు వచ్చారనుకో, అందరూ ఫ్రెష్గా మారిపోతారు.
హ్మ్.
ఎందుకు? నీవెవరో తెలియని వ్యక్తి వచ్చాడు కాబట్టి ఇప్పుడు నువ్వు చెవులో పూలు పెట్టొచ్చు. ఇంకా అంటే నిజం చెప్పినా ఏదైతే నీవెవడో తెలియని వ్యక్తి వచ్చాడు, నీ వస్తువులు ఇంతవరకు ఎప్పుడు నువ్వు చూడట్లే, అందుకే కొత్త వాళ్ళు వస్తే చూపిస్తారు,
యాక్టింగ్ మొదలవుతది. హ్మ్. హ్మ్.
వాళ్ళు మెచ్చుకోవాలి, ఇది మా బాత్రూమ్, ఇది మా సబ్బు డొక్కు, ఇగో మా పాత డాడీ, ఇట్లా అన్నీ చూపిస్తారు.
Photo albums.
వాళ్ళు వావ్ వావ్ అని వాళ్ళు అంటారు. వాళ్ళ ఇంటిని వాళ్ళు వేరే వాళ్ళకి చూపిస్తున్నారు, నీ ఇంటిని నువ్వు వేరే వాళ్ళకి చూపిస్తున్నావు. నువ్వు ఎప్పుడు కొత్తగా దర్శించడం లేదు.
హ్మ్.
కొత్తగా దర్శించాలంటే ఖచ్చితంగా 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 నీ మనసులో ఉన్న తుప్పంతా ఊసిపోవాల్సిందే. ఇది ఆధ్యాత్మికత యొక్క కోరిక సంబంధించింది, ఆషమాషి విషయం కాదు ఇది.
హ్మ్.
నీవు నిత్యనూతనంగా మారాలి, ఉన్నదాన్ని కొత్తగా చూడాలి. అప్పుడు నువ్వు ప్రతిరోజు కొత్త కొత్త విషయాల కోసం వెంపర్లాట అక్కర్లేదు. దీనిలో పోదా ఊరికే చూడడంలో ఒక మజా ఉంది. టికెట్ టికెట్ ఊరికే చూడడంలో ఒక మజా ఉంది. నువ్వు ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకున్నావు అనుకో, ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకున్నావు అనుకో,
హ్మ్. హ్మ్.
నీ బ్రెయిన్ వీక్ అయిపోతుంది. ఆశ్చర్యం.
ఎందుకని?
ఎనీ ఇమేజ్, ఇప్పుడు ఉదాహరణకి ఈ బస్సు నువ్వు కొన్నావు, ఈ బస్సు కొనగానే దీని ఇమేజ్ తీసి పెట్టుకున్నావు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ నువ్వు బస్సు పాతగా అవుతున్నప్పుడు నువ్వు ఫస్ట్ తీసుకున్న ఇమేజ్ని చూసినావు, అదే కనిపిస్తుంది నీకు.
హ్మ్.
నిన్న ఉన్న కణాలు, నిన్న ఉన్న రంగు కంటే ఎంతో అంత మార్పు వచ్చింది. ఆ మార్పుని గమనించే సెన్సిటివిటీ, ఆ సునిశ్చిత దృష్టి పోయింది మనిషిలో.
హ్మ్.
ఇప్పుడు అందరు నన్నే అంటారు, ఈ గదిలో ఎందుకు ఇంతకాలం ఉంటో బయటకు తిరగమంటే, అది నాకు నిత్య నూతనంగా దర్శనమిస్తుంది ఎవ్రీడే.
హ్మ్.
ఇప్పుడు మీరు విట్నెస్, నేను ఎప్పుడన్నా అని నాకు ఉండదు.
హ్మ్.
I'm so fresh because నేను నిత్య నూతనంగా ఉంటూ దాన్ని నిత్య నూతనంగా చూస్తున్నా.
చూసే ప్రతిదాన్ని.
ఇప్పుడు మన ఇంట్లో ఉన్న చెట్లు ఉన్నాయి, ఆకులు ఉన్నాయి, ఎవ్రీడే they are changing.
హ్మ్.
సరే, నువ్వు గోడలో కనుక్కోకపోవచ్చు, ఒక 50 ఏళ్ళు అయితే తప్ప తెలియదు గోడ రంగు మారినట్టు.
హ్మ్.
కానీ ఒక ఫ్లవర్ నిన్న ఎట్లున్నది, ఇవాళ ఎట్లయితుంది, రేపు ఇట్లయితుంది, ఎల్లుండి ఇట్లా అవుతుంది.
హ్మ్.
కానీ నువ్వేం చేస్తున్నావు? టేకెన్ ఫర్ గ్రాంటెడ్ చూసేసినా ఏముంది, నువ్వు చూడట్లే, కన్ఫర్మ్ అయిపోయింది అసలు. నాకు తెలుసు మా ఇంట్లో గార్డెన్, మా ఇంట్లో చెట్లు ఉంది, అయిపోయింది.
హ్మ్.
సో ఏ వ్యక్తి అయితే, ఇప్పుడు కొన్ని రహస్యాలు చెప్తా, ఏ వ్యక్తి అయితే నీకు పరిపూర్ణంగా తెలుసు అనుకుంటున్నావో ఆ వ్యక్తి నీ దృష్టిలో డెడ్ అని.
హ్మ్. అర్థం కాదు.
ఏది నీకు పరిపూర్ణంగా తెలుసో that is dead for you.
హ్మ్. ఆ! ఓకే. అవును.
ఏది పరిపూర్ణంగా, జీవితం పరిపూర్ణంగా తెలిసే అవకాశం లేదు.
హ్మ్.
ఎందుకు? ఏదైతే కదులుతుందో అది నువ్వు ఎట్లా తెలుసుకుంటావు పరిపూర్ణంగా?
హ్మ్. ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి.
చేంజ్ అవుతుంది అది.
హ్మ్.
సో నీవు కదులుతున్నావు, అది కదులుతుంది. ఈ మార్పులో పట్ల ఒక స్థిరత్వం అనేది, ఒక బస్సు కదులుతూ ఉంది, నేను బస్సులో స్థిరంగా ఉండొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
అట్లా నువ్వు ఏదైనా మారు, అన్ని మార్పుల్ని నిరంతరం గమనించే వ్యక్తి సాక్షి. అది నువ్వైనప్పుడు you are not coming to ఏమంటారు, ఒక ముందే ఒక దాన్ని ఏమంటారా, నిర్ధారణకు రాలేదు, నేను చూసేశాను కాదు.
హ్మ్.
Every time whenever you see, నీ పాత ఇమేజ్ నీ మైండ్ నుంచి వెళ్ళిపోయింది అనుకో, అప్పుడు నువ్వు మళ్ళీ కొత్తగా చూస్తావు.
హ్మ్.
ఇది ఎవరన్నా అనుభవించాలంటే ఒకే ఒక ఎగ్జాంపుల్ ఉంది.
ఏంటిది?
ఇంట్లో కుక్కను పిల్లిని పెంచుకోండి. కుక్క కంటే పిల్లి ఇంకా కుక్క అలవాటు అవుతుంది.
హ్మ్.
కుక్క కొంచెం మనిషి బ్రెయిన్కి దగ్గరున్న బ్రెయిన్ కాబట్టి అది కూడా కరెక్ట్ అవుతుంది మనుషులతో ఉండి.
హ్మ్.
ఓనర్ పిలిస్తే ఒకలాగా, వేరేవాడు వస్తే, కానీ పిల్లి అట్లా చేయదు. పిల్లి నిన్ను ఎప్పుడు చూసినా ఫ్రెష్గా చూస్తుంది. ఎందుకు? నీ తాలూకు జ్ఞాపకాలు దానికి ఏమి లేవు. సో ఆధ్యాత్మికతకి అతిపెద్ద అవరోధం పోలిక.
హ్మ్.
ఇది ఓకే అంటే వేరేవాడు ఉంటే, ఇప్పుడు వేరేవాడు ఎవ్వడు లేడు, నువ్వు ఒక్కడివే ఉన్నావు.
హ్మ్.
నీకు అతిపెద్ద అవరోధం ఒక్కటే జ్ఞాపకం.
హ్మ్.
నీ మెమరీసే నీ ప్రగతికి అవరోధం. ఇప్పుడు నేను ఇన్ని పర్ఫార్మెన్స్లు చేస్తా, నేను ఇదే నిర్ణయించుకున్నావా, ఆ జ్ఞాపకాల వలలో నువ్వు కొత్తగా ప్రవర్తించలేవు.
హ్మ్. అవును.
నువ్వు అటు రోడ్డు మీద బట్టలు పడుకోలేవు, నీకు నచ్చిన అమ్మాయి వస్తే కౌగిలించుకోలేవు. ఎందుకంటే నువ్వు గతంలో చేసిన రకరకాల పనులు నీకు అడ్డొస్తే, నేను ఇది నన్ను ఏమనుకుంటారు జనాలు, ఇప్పుడు ఇంత బిల్డ్ చేస్తే నాకు ఇంత రెస్పెక్ట్ వస్తుంది, ఇప్పుడు నేను అమ్మాయిని గిల్లితే అసలు నా రెస్పెక్ట్ ఏమైపోతుంది. ఇప్పుడు యోగి అందుకే మిస్టీరియస్గా ఉంటాడు.
హ్మ్.
వాడు నువ్వు అనుకున్నట్టు ప్రవర్తించాడు, చిన్నపిల్లవాడు అనుకున్నట్టు ప్రవర్తించాడు, ఎందుకంటే జ్ఞాపకాలు ఇంకా ఫిక్స్ కాలే.
హ్మ్. హ్మ్.
సో ఏ జ్ఞాపకాలు లేకుండా పుట్టి మెల్లమెల్లగా జ్ఞాపకాలు క్రియేట్ చేసుకొని అందులో మధుర లేకపోతే వరస్ట్ జ్ఞాపకాలను ఫిక్స్ అయ్యి వాటిలో ఇరుక్కుపోతాడు మనిషి, అట్లే చచ్చిపోతాడు.
హ్మ్.
ఎవడు ధ్యాని అంటే జ్ఞాపకాలను గుర్తించి వీటి వల్ల నయా పైస ఉపయోగాలను తెలుసు. జ్ఞాపకం అంటే నథింగ్ బట్ ఇమేజ్.
హ్మ్.
ఒక ఫోల్డర్ ఉంది, ఆ ఫోల్డర్లో నువ్వు ఫొటోస్ పెట్టుకుంటూ పోతున్నావు.
అంతే ఫోల్డర్స్‌లో ఈ ఫోల్డర్స్, ఇమేజెస్. ఓకే. హ్మ్.
నువ్వు అన్ని చూడు, ఏ ఫోటో తీయకు బ్రెయిన్ తోటి.
హ్మ్.
జస్ట్ వీలైతే సెల్ఫీ కూడా తీయకు, చూడు ప్రశాంతంగా. ఏ రోజైతే మనిషికి టెక్నాలజీ లేదో, వాట్సాప్ లేదో, ఈ సెల్ఫీ లేవో, ఆ రోజుల్లో మనిషి ప్రయాణం చేశాడు ఎడ్ల బండ్ల మీద నడుచుకుంటూ.
హ్మ్.
వాడు కంచికి వెళ్ళాడు, రామేశ్వరం వెళ్ళాడు, ఒక 2-3 ఏళ్ళు ప్రయాణం చేసి వాడు జెన్యున్ ఒక అనుభూతితో వెళ్తాడు.
హ్మ్.
వాడి దగ్గర ఏమీ లేదు దాచుకోవడానికి. అందుకని అట్లాంటప్పుడు వాడు చూసి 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 కళ్ళు మూసుకుని అట్లా, ఎందుకంటే ఊరెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయాలి ఎలా ఉందిరా రామేశ్వరం. తర్వాత కొంత నోట్స్ రాసుకునేవాళ్ళు, కొంత ఆర్టిస్ట్ ఉంటే కొంచెం బొమ్మలు వేసుకునేవాడు.
హ్మ్.
సో అవి ఆ రోజుల్లో అవసరం జ్ఞాపకం, because నువ్వు మళ్ళీ వెళ్ళలేవు.
హ్మ్.
That might be your last visit.
హ్మ్.
నువ్వు అక్కడి నుంచి ఇంటికి వెళ్తూ ఆ వేల కిలోమీటర్ నడుస్తావో లేదో తెలియదు, నీకు ఫుడ్ దొరుకుతుందో తెలియదు. అలాంటి సమయంలో జ్ఞాపకం కొన్ని సందర్భాల్లో అనివార్యమైంది. ఇప్పుడున్న మనిషికి జ్ఞాపకం అవసరం లేదు. యాపిల్ ఫోన్ వచ్చింది, యాపిల్ వాచ్ వచ్చింది, ఫోన్లు వచ్చేసినాయి. తర్వాత ఎన్నో వేల నెంబర్ స్పీడ్ చేసుకోవచ్చు. యూట్యూబ్లో ఇట్లా కొడితే పాట వస్తుంది, ఇట్లా చెప్తే పాట పాడుతుంది.
హ్మ్.
ఇన్ని ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆధునిక మానవుడికి ఒక అపూర్వమైన అవకాశం వచ్చింది. అదేంది? జ్ఞాపకాల నుంచి విముక్తి అవ్వాల్సిన అవసరం వచ్చింది.
హ్మ్.
సో జ్ఞాపకాలు ఉన్నాయా, you can never be a meditator. అంటే ఇంతకంటే బోల్డ్ స్టేట్మెంట్ ఇంకోటి ఉండదు. ఇప్పుడు చాలామంది ఆశ్రమాలకు వెళ్ళి వాళ్ళు ధ్యానులు క్రాస్ చెక్ చేసుకోండి, ఇది ఊరికే యూట్యూబ్ టాక్ కోసం చెప్తున్నది కాదు, సత్యం, పరమసత్యం ఇది.
హ్మ్. హ్మ్.
నీకు జ్ఞాపకాలు ఉన్నాయా, you can never meditate, you can never be meditative.
హ్మ్.
నువ్వు పోల్చుకున్నావా, you can never be meditative. ఏదైనా చూసినప్పుడు అది తెలిసిపోయిన నిర్ణయానికి వచ్చినవా, you can never be meditative. అంటే ధ్యానం యొక్క అంతరంగ లోకాలకి నువ్వు ఎప్పుడు జర్నీ చేయలేవు. ఎందుకు? నీ జ్ఞాపకం నీ ప్రతిబంధకం అవుతుంది. నీ ఇమేజ్, కృష్ణమూర్తి లైఫ్ అంతా చెప్పి చెప్పి సచ్చాడు. I was looking at something but my brain was not recording అంట. అంత ఆషమాషి స్టేట్మెంట్ కాదు ఇది.
హ్మ్.
నేను చూస్తున్నా కానీ నా బ్రెయిన్లో ఏం రికార్డ్ కావట్లే. ఇప్పుడు నేను చెప్తున్నా 2009 నుంచి ఏది రికార్డ్ అవుతలేదు నాకు.
హ్మ్.
అంటే ఇది ఫైనల్ అనుకున్నది ఏమీ లేదు. నిన్న నిన్ను చూసినా, నిన్న రాత్రి నిద్రపోయి నేను మర్చిపోయినా, మళ్ళీ ఫ్రెష్గా టైసన్ చూస్తా, ఫ్రెష్గా మా అమ్మని చూస్తా.
హ్మ్.
వాళ్ళు చూస్తున్నారు లేదో నాకు తెలీదు, నేనైతే చూస్తున్నా. వాళ్ళు చూడాలని గ్యారంటీ లేదు. ఇప్పుడు మా ఊర్లో క్లాస్మేట్స్ ఉంటారు, వాళ్ళు ముందే నిర్ణయానికి వచ్చారు, మేము బచ్చా చిన్నప్పటి నుంచి గోళీలు ఆడినాం, ఆ రజనీకాంతే వాడు మిస్ అయిపోయింది నన్ను. ఇప్పుడు ఆ ఊరు కానీ, ఆ ఊరు మూలాలు కానీ, ఆ మెదడు కానీ, ఆ ఆలోచనలు కానీ, ఆ ఇమేజెస్ కానీ, ఆ శరీరం కానీ ఏది లేదు, అంత కొత్తది. ఇప్పుడు ఎవ్రీథింగ్ is new నా.
హ్మ్.
ఎప్పుడు న్యూ అవుతావు? నువ్వు పాత పడిపోవడం లేదు. నన్ను ఎవరన్నా అడుగుతారు how old are you, I never say.
హ్మ్.
ఎవరన్నా ఇన్సిస్ట్ చేసి చెప్పొచ్చు కదా, నువ్వు ప్రశ్న తప్పు అడుగుతున్నావు గుట్లే. చార్మినార్ని అడుగు how old are you అని, ఎందుకంటే అది నిలిచిపోయింది. ఇంకా నేను కదులుతున్న వ్యక్తి, సజీవంగా ఉన్న వ్యక్తి, he never gets old.
హ్మ్.
How new are you అని అడుగు, అప్పుడు నేను చెప్తా. ఎప్పుడే అడుగుతారు how new are you, 1 second new. Age ఉండదు న్యూ అనే దానికి.
ఏజ్ అనేది నువ్వు ఎప్పుడు అది నాటిన క్షణం నుంచి అది పెరిగిన ఈ రోజు వరకు నువ్వు ఏజ్ లెక్క పెడతావు.
హ్మ్.
మరి ఇత్తనం ఎవరు లెక్క పెడతాడు? ఇత్తనంలో సజీవంగా ఎప్పటి నుంచో ఉంది అది, అది ఏజ్లో కౌంట్ రాదా?
హ్మ్.
అంటే నువ్వు ఎక్కడో ఒక పాయింట్ తీసుకుని అక్కడి నుంచి ఏజ్ ఫిక్స్ చేస్తున్నావు. ఇది కూడా జ్ఞాపకమే. వయసు ఒక జ్ఞాపకం, తర్వాత నీ చుట్టూ ఉన్న మనుషులు ఒక జ్ఞాపకము, నీ వస్తువులు ఒక జ్ఞాపకం, నీ గురువు ఒక జ్ఞాపకం, నీ పురాణాలు, నీ యొక్క స్క్రిప్చర్స్, నీ మతం ఒక జ్ఞాపకం. ఇవన్నీ జ్ఞాపకాలు.
హ్మ్.
వీటి నుంచి బయటపడితే తప్ప you can never see the reality. ఆ రియాలిటీ గొప్పగా ఉండదు. ఏది ఉందో అది చూస్తావు.
హ్మ్.
అదర్వైజ్ నువ్వు ఏదనుకున్నావు అది చూస్తావు. ఏం కావాలి నీకు? నువ్వు అనుకున్నది చూస్తావా, ఏది ఉందో అది చూస్తావా అనేది మనిషి చాయిస్. కిందికి పోందా ఒకసారి. బాగుంది కదా అభి బస్సు? ఆ ticket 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 Malakpet, Champapet, Chaderghat. So life అనేది చాలా simplest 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 way of living. జ్ఞాపకాలు లేకపోతే ఇప్పుడు ఎవడన్నా అడుగుతాడు నాకు ఆనందం లేకుండా పోయింది, జ్ఞాపకాలు వదిలే అని చెప్తా నేను.
అవును.
ఎలా అని అడుగుతారు.
అంటే గుర్తొస్తూనే ఉంటాయి కదా!
చెప్పడం కాదు, గుర్తొచ్చినప్పుడు దాన్ని అసోసియేట్ అవ్వకు, అంతే.
అంటే ఇగ్నోర్ చేయాలి. ఓకే.
సినిమాలో ఉంటుంది, పోకిరి సినిమాలో ఏ పొడుగున్న వ్యక్తిని చూసినా నువ్వే గుర్తొస్తావు. ఇంక ఇట్లా గుర్తొస్తే ఎట్లా రా విముక్తి? ఏ వాడకం చూసినా నువ్వే గుర్తొస్తావు, ఏ తాగుబోతుని చూసినా నువ్వే గుర్తొస్తావు. ఇట్లా కాదు కదా. సో జ్ఞాపకాలు లేని మనస్సు దొరికిందా వాడు అదృష్టవంతుడు. నిజంగా చెప్తున్నా, ఆడు రుడ్యార్డ్ కిప్లింగ్ అంటాడు, so he was the man అంటాడంట.
హ్మ్.
అంటే ఎవడు మనిషి అంటే జ్ఞాపకాలు లేనివాడు. జ్ఞాపకాలు లేనివాడు ఇటు తిరిగితే కొత్త నిత్య నూతనం ఉంటుంది, ఇటు తిరిగితే నిత్య నూతనం, ఆకాశం దిక్కు చూస్తే నిత్య నూతనం. ఎందుకు నిత్య నూతనమే?
అంటే మెమోరీస్ ఉంచుకోవడం ఏమన్నా తప్పా?
వాటి పట్ల గంభీరంగా ఉంచుకోకు.
ఓకే. గంభీరంగా ఉండొద్దా?
ఇప్పుడు వర్మ చెప్తాడా లేదా నీకు నంది ఎవడు ఎక్కడ పడేశాను, that's correct.
హ్మ్.
అందుకే అంత సజీవంగా ఉన్నాడు వర్మ.
హ్మ్.
సక్సెస్ ఫెయిల్యూర్కి అతీతంగా సజీవమైన మనస్సు అది.
ఉంటే పర్లేదు గానీ గంభీరంగా తీసుకోవద్దు.
అస్సలు ఇప్పుడు దాన్ని కుక్క నాకింది, you are not serious, దాన్ని చూసుకో.
ఓకే. హ్మ్.
ఇప్పుడు చెయ్యి ఉంది, చెయ్యిని ఎంత భద్రంగా చూసుకుంటావు?
హ్మ్.
దీన్ని మనం చిట్లో పెట్టాము, కరెంట్లో పెట్టాము. అలాగని దీని పట్ల గొప్ప అటాచ్మెంట్ అక్కర్లేదు.
హ్మ్.
దీన్ని ప్రతిరోజు ముడ్డి కడుతున్నాం, దాన్ని దండేసి, అంటే దానికి ఓవర్ ఏమో, అంటే నువ్వు లేకపోతే నేను లేను, thank you so much, thank you, you have done great job అని మనం ఏం చెప్పాం. We respect it, అక్కడితో అయిపోయింది.
హ్మ్.
సో ఇప్పుడు ఎవరెవరికైతే నువ్వు పరిచయం అయిపోయినావో వాళ్ళందరి దృష్టిలో అయిపోయింది టైసన్. ఒక వైఫ్, భర్త జాబు ఎక్కాడు తెలుసు, ఆ రోజు స్వీట్లు పంచింది, ఇంక రిటైర్మెంట్ రోజే స్వీట్లు, ఇంక మధ్యన ఏం లేదు, ఇంక అయిపోయింది.
హ్మ్.
అంటే ఒకరినొకరు కొత్తగా చూసుకోవాలంటే ఫస్ట్ ఆ కొత్తదనం ఎస్టాబ్లిష్ అవ్వడానికి ఆధారభూతమైన అనుభవం ఏంది చూడు, దాన్ని ఇమేజ్ తెచ్చిపెట్టుకోకు.
ఓకే.
ఇమేజ్ అంటే ఇమేజ్ ఇట్లా పడ్డదా, ఆ పడ్డ రోజు నుంచి టైం స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఇమేజ్ లేదా your out of time. Such a beauty clear cut స్పిరిచువాలిటీకి ఇంతే, ఇంతకు మించి ఏమీ లేదు. ఎంత చదివినా గింతే లాస్ట్కు. నువ్వు రెస్టారెంట్కి పో, లేకపోతే ప్యారిస్లో పో, లేకపోతే బంకింగ్ ప్యాలెస్ పో, లేకపోతే ఫలక్నుమాలో నువ్వు 6000 కట్టి డిన్నర్కి పో, లాస్ట్కి ఇంతే ఇంతే డిన్నర్. అంతే రిలవెంట్ అవునా కదా? నేను ఫలక్నుమాలో తింటున్నా అని చెప్పి నువ్వు ఎట్ట తినవు కదా, ఇంతే అంతే ఇంకా అది అంతే. సో నువ్వు పుస్తకాలు చదువు, దండలు వేసుకో, స్వామీజీగా గురువుగా దానమ్మ ఏమన్నాగా జ్ఞాపకాలు ఉన్నాయా, you are doubt. నువ్వేదో స్ట్రాటజీలో ఉంటావు. ఇంకా రమణ మహర్షి ఏ జ్ఞాపకం లేదనుకో, అటాచ్మెంట్ లేదుగా, ఎంత క్లియర్ ఉంది చూడు అసలు.
హ్మ్. అవును.
చిన్నపిల్లలకి ఏ అటాచ్మెంట్ ఉండదు. ఎర్ర చీర కడితే అమ్మ అని పోతారు అంతే, వాడికి ఏం తెలియదు అంతే. టైం ఎంత అయింది రాబి? ఇగో ఇది మా అమెరికా నుంచి రమేష్ అన్న. మా రమేష్ అన్న కూడా వివేకానందుని లాగా 10వ తరగతి చదువుకొని ఎవరి సహాయం లేకుండా అమెరికా పోయాడు.
ఆ! హ్మ్.
ఎవ్వరి సహాయం లేదు, ఒక్కడే. దానికి కారణం నేను.
హ్మ్.
ఆ విషయం తను కూడా గర్వంగా చెప్తారు కాబట్టి నేను ఈ విషయాన్ని ఓపెన్గా చెప్తున్నా.
ఓకే.
నిజానికి అతని గురించి ఒక పాడ్కాస్ట్ చేయొచ్చు. నాకు అసలు ఇంగ్లీష్ రాదు, పూజారి
ఏం చేస్తున్నావు? ఓకే. ఓకే. హ్మ్.
శ్రద్ధగా చేస్తాను, నాకు ఇంగ్లీష్ రాదు.
హ్మ్.
సో నేను ఇంగ్లీష్ సాధన చేసి నేను మా అన్నతో చెప్పి ఇంటర్నెట్కి పోదాంపా.
హ్మ్.
ఇంటర్నెట్కి పోయి ఇద్దరమే, అంటే మాకు డబ్బు లేదు, సపోర్ట్ డౌట్ కూడా లేదు, మేము ఇద్దరం టెరిఫిక్ పీపుల్, ఇప్పటికీ అట్లే ఉన్నాం ఇద్దరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటర్నెట్కి వెళ్ళి 30 40 రూపాయలు కడితే ఇంటర్నెట్ గంట సేపు.
హ్మ్.
ఆ రోజుల్లో నేను రకరకాల టెంపుల్స్లో అమెరికాలో ఎక్కడ ఎతుకులాడి నాకు ఒక మెయిల్ ఐడి దొరికింది.
హ్మ్.
మా అన్నకు చెప్పి నేను ఒక మెయిల్ రాస్తాను, ఒక 3-4 రోజులు ఒక లెటర్ రాసి దాన్ని రకరకాల ఇంటర్నెట్లో క్రాస్ చెక్ చేసి మా వాడి గురించి రాసి పెట్టి నా జీవితంలో మొదటిసారి మెయిల్ రాసిన ఒక లెటర్.
హ్మ్.
నేను రికమెండేషన్, నేను ఎమ్మెల్యేనే ఎంపీనా బోర్డు ఒక కౌన్సిల్గా గొట్టంగాన్ని అనామకుడిని అట్లా రాసిన.
హ్మ్.
I'm a nobody, but ఒక పర్సన్ ఉన్నాడు చాలా బాగా, అతని వాక్కు చాలా బాగుంటుంది.
హ్మ్.
మా అన్న మంత్రం చదివితే అద్భుతంగా ఉంటుంది అసలు.
హ్మ్.
ఓం గణానా ఆం త్వా అంటే ఇట్లా వినిపిస్తుంది మొత్తం, రెజొనేట్, మైక్ అక్కర్లే.
హ్మ్.
లెటర్ రాస్తే మా అన్న ఇద్దరం చాయ్కి తాగినాం. ఏ ఎవడు పట్టించుకుంటాడు రావని, లేదు నేనైతే శ్రద్ధగా రాసిన. ఆశ్చర్యం, ఆ లెటర్కి అమెరికా తీసుకుపోయినారు వాళ్ళు.
<chuckles>
ఇది నిజం రా. ఇప్పటికీ వాడు నాకు ఎంత ప్రేజ్ చేస్తాడు, నాకు ఫ్రీగా ఇచ్చేస్తాడు.
ఇప్పుడు మన ఇంట్లో ల్యాప్టాప్ వాడుతున్నాం కదా, ఉత్తగా నేను ఎంత ఇచ్చినా తక్కువేరా నీకు, it is nothing అంటాడు.
ఆ!
నాకు తీసుకోబుద్ది కాదు.
హ్మ్.
నేనేం చేసిన, ఇంటికి పోయి మంచిగా అందరికి అన్నం పప్పు, ఎన్ని రోజులే మనస్ఫూర్తిగా పప్పు తినక అన్నం తినక, నువ్వు అద్భుతంగా పప్పు చేసినావు, నువ్వు ఒక పావు గంట ఉండి నీకు యాపిల్ వాచ్ ఇస్తాను ఇచ్చేసిన. ఇప్పుడు వాడిస్తే అందులో ఈగో లేదు, అందుకే తీసుకున్నా.
హ్మ్.
రెండోది, ఇది నేను వాడతాను నాకు గ్యారంటీ లేదు, వాడకపోతే నీకు ఇచ్చేస్తా, ఎవరు వాడుకున్నా ఓకే. అట్లా ఇప్పుడు నేను వాడితే యాపిల్, నువ్వు వాడితే ఆరెంజ్ ఏం కాదు కదా.
<laughs>
సరే వల్ల.